ఉపరాష్ట్రపతి jagdeep dhankhar రాజీనామా భారతీయ జనతా పార్టీలో ఒక తిరుగుబాటుకి, అంతేకాకుండా ఆ పార్టీలోకి వచ్చినటువంటి ఇతర పార్టీల వ్యక్తులు ఆ పార్టీ సంస్కృతిని జీర్ణించుకుని సుదీర్ఘకాలం కొనసాగడానికి ఇబ్బందులు ఉంటాయనే దానికి సంకేతంగాను, మరోవైపు తామే నియమించుకున్నటువంటి అత్యున్నతమైనటువంటి రాజ్యాంగ పదవిలో ఉన్నటువంటి వ్యక్తి తమ పార్టీపైనే అసంతృప్తితోటి బయటికి వెళ్ళిపోవడం, అది కీలకమైనటువంటి సమయంలో ఇప్పుడు పార్లమెంట్లో చాలా క్లిష్టమైనటువంటి పరిస్థితిలో భారతీయ జనతా పార్టీ కేంద్రం అనేక ప్రశ్నలు ఎదుర్కొంటుంది. పాకిస్తాన్ మీద దాడి, పహల్గామ్ దాడి, తీవ్రవాదుల పహల్గామ్ దాడి, భారతదేశం పాకిస్తాన్ మీద దాడి చేసినటువంటి ఉదంతాలు, భారతదేశానికి ఆర్మీకి జరిగినటువంటి నష్టం, ఇటువంటి అనేక అంశాల మీద క్రిటికల్ చర్చ జరిగేటటువంటి నేపథ్యం. మరోవైపు ఇరవై ఇరవై తొమ్మిదిలో జమిలీ ఎన్నికలకు సంబంధించినటువంటి కీలకమైనటువంటి బిల్లు, అంటే ఒకే దేశం ఒకే ఎన్నిక అనే దాన్ని ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి పరిస్థితి. లోక్సభ కంటే కూడా రాజ్యసభలో భారతీయ జనతా పార్టీకి అనేక సమస్యలు ఉన్నాయి. ఎందుకంటే సంఖ్యాబలం రీత్యా కానీ ఇతర పార్టీలు అంటే ప్రతిపక్ష పార్టీలో సీనియర్ నాయకులు ఉండడం వల్ల పార్టీని, ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టేటటువంటి విషయంలో కానీ చాలా ప్రశ్నలు ఉన్నటువంటి నేపథ్యంలో ప్రతిపక్షాలను కట్టడి చేస్తూ అధికార పక్షానికి కొంత సానుకూలత కల్పించాల్సినటువంటి కీలకమైనటువంటి రాజ్యసభ చైర్మన్ అంటే ఉపరాష్ట్రపతి పదవి అనేది చాలా కీలకం. అటువంటి సమయంలో మోర్ లాయల్ దాన్ మాస్టర్ అన్నట్టుగా ప్రభువుని మించిన ప్రభుభక్తి ప్రదర్శించేటటువంటి jagdeep dhankhar ఉపరాష్ట్రపతి పదవి నుంచి దిగిపోవడం వెనక కేవలం ఆరోగ్య కారణాలు కాకుండా అంతకు మించినటువంటి రాజకీయ కారణాలు ఉన్నాయనే విశ్లేషణలు వెలువడుతూ ఉన్నాయి. ప్రత్యేకించి భారతీయ జనతా పార్టీ అగ్రనాయకత్వం అంటే నరేంద్ర మోడీ, అమిత్ షా, నడ్డా వీళ్ళ వీళ్ళతోటి ఏర్పడినటువంటి విభేదాలు, అంతేకాకుండా స్వతంత్రమైనటువంటి వైఖరి తీసుకోవాల్సినటువంటి సందర్భాల్లో కూడా భారతీయ జనతా పార్టీ ఏం చేయాలని చెప్పేటటువంటి స్థితిలో, శాసించేటటువంటి స్థితిలో ఉండడము తనకి నచ్చక, అంటే యాటిట్యూడ్ పరంగా కూడా jagdeep dhankhar విభేదించడంతో ఇక ముందు కొనసాగడం అనేది ఇబ్బందికరము, రాజకీయంగా ఈ సమస్యను ఎదుర్కోవాల్సి ఉంటుంది. తన ఇంటిగ్రిటీ అంటే పర్సనల్ ఇంటిగ్రిటీకే ఇబ్బందికరమనే ఉద్దేశంతో ఆయన వైదొలగారు అనేటటువంటి అంశాలు చర్చకు వస్తున్నాయి. అయితే భారతీయ జనతా పార్టీ నుంచి తన కెరియర్ మొత్తము మొదలైనటువంటి వ్యక్తి కాదు jagdeep dhankhar. అయితే ఇటీవల కాలంలో అంటే గడిచినటువంటి దశాబ్ద కాలంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ యొక్క విశ్వాసాన్ని పొందడం ద్వారానే కీలకమైనటువంటి రాజ్యాంగ పదవుల్లోకి ఆయన వచ్చారు. అసలు ఈయన కెరియర్ చూస్తే కనుక న్యాయవాదిగా ఉండేటటువంటి ఈయన రాజస్థాన్కి చెందినటువంటి jagdeep dhankhar రాజకీయాలు నిజానికి ఇటీవల కాలంలో ఏం కాదు, నలభై ఏళ్ల క్రితం నుంచి ఆయన రాజకీయాలని ప్రారంభించిన వ్యక్తిగా చెప్పాల్సి ఉంటుంది. పంతొమ్మిది వందల ఎనభై ఏడులోనే దేవిలాల్, హర్యానాలో ఉండేటటువంటి జాట్ నాయకుడైనటువంటి దేవిలాల్కి అనుచరుడిగా రాజకీయాల్లో ఆయన ప్రవేశించారు. అప్పట్లో కిసాన్ ర్యాలీలు నిర్వహిస్తున్నప్పుడు దేవిలాల్కి పెద్ద ఎత్తున మద్దతు సమీకరించడము, జన సమీకరణ చేయడము, రైతులందరినీ కూడా కూడగట్టి మోర్ యాక్టివ్గా అంటే యాక్టివిస్టు పాత్ర పోషించి ఆ సందర్భంగా రాజకీయాల్లోకి వచ్చారు జగదీప్ dhankhar ఎనభై ఏడో ప్రాంతంలో. ఎనభై తొమ్మిదిలోనే దేవిలాల్ యొక్క ఆదరణను చూరగొని ఎంపీగా పోటీ చేసి ఎంపీగా ఎన్నికయ్యారు. ఎనభై తొమ్మిది అంటే అప్పుడు నేషనల్ ఫ్రంట్ గవర్నమెంట్ వచ్చినప్పుడు నేషనల్ ఫ్రంట్ గవర్నమెంట్లో విశ్వనాథ్ ప్రతాప్ సింగ్ అంటే విపి సింగ్ క్యాబినెట్లో ఆయన ఒక సహాయ మంత్రిగా బాధ్యత నిర్వహించారు. అంటే ఎనభై తొమ్మిది నాటికే ఆయన కేంద్ర మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి. అయితే దేవిలాల్ అనుచరుడిగా ఉండడానికే ఒక విశ్వాసపాత్రమైనటువంటి తాను ఏదైతే కమిట్మెంట్ ఉందో దానికి అంకితమై ఉండాలనుకునేటటువంటి వ్యక్తి. అందువల్లే విశ్వనాథ్ ప్రతాప్ సింగ్కి దేవిలాల్కి మధ్య విభేదాలు ఏర్పడి దేవిలాల్ని ఉప ప్రధాని పదవి నుంచి విశ్వనాథ్ ప్రతాప్ సింగ్ తప్పించినప్పుడు దేవిలాల్కి అనుచరుడిగా తాను ఇక క్యాబినెట్లో కొనసాగడం కుదరదు కేంద్ర మంత్రి మండలిలో అనుకుని దేవిలాల్కి మద్దతుగా విపి సింగ్ మంత్రివర్గం నుంచి రాజీనామా చేశాడు. అంటే అంత కమిటెడ్గా ఒక నిర్ణయానికి డెడికేటెడ్గా ఉండే వ్యక్తిగా జగదీప్ ధన్ఖడ్ని చూడాలి. తర్వాత తొంభై ఒకటి ఆ ప్రాంతంలో పివి నరసింహారావు ప్రధానమంత్రి అయిన తర్వాత పివి అవసరం దేశానికి ఉంది అనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీలో చేరారు. కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత తొంభై మూడులో రాజస్థాన్లో కాంగ్రెస్ తరఫున ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఆ తర్వాత అప్పట్లో ఆర్ఎస్ఎస్ని తీవ్రంగా, ఎందుకంటే బాబ్రీ మసీదు ఘట్టము, ఆ తర్వాత ఆర్ఎస్ఎస్ని బీజేపీని చాలా తీవ్రంగా వ్యతిరేకించారు. కొంతకాలం పాటు కాంగ్రెస్లో ఉన్న తర్వాత క్రమేపీ కాంగ్రెస్ పివి నరసింహారావు హయాం అయిపోయిన తర్వాత కాంగ్రెస్కి కూడా దూరం అవుతూ వచ్చారు. వచ్చిన తర్వాత రెండు వేల మూడు ఆ ప్రాంతంలో మళ్ళీ బీజేపీకి చేరువవుతూ బీజేపీ నుంచి రెండు వేల ఎనిమిది నుంచి కూడా బీజేపీకి లీగల్ అడ్వైజర్స్ అంటే న్యాయపరమైనటువంటి సలహాలు సూచనలు ఇవ్వడము, కేసుల్లో బీజేపీ నాయకులకు సహకరించడము, ఇలాంటి అనేక రకాలైనటువంటి రూపాల్లో ఆయన సేవలు అందిస్తూ వచ్చారు. రెండు వేల పదహారులో మాత్రం ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి కొంత సన్నిహితం అవడం, రెండు వేల పంతొమ్మిదిలోనే ఈయన్ని గుర్తించి పశ్చిమ బెంగాల్ గవర్నర్గా నియమించడం అనేది జరిగింది. పశ్చిమ బెంగాల్ గవర్నర్ అయిన తర్వాత ఒక్కసారిగా ఫామ్లోకి ఫేమ్లోకి వచ్చారు జగదీప్ ధన్ఖడ్. అంటే అంటే అక్కడ మమతా బెనర్జీ ప్రభుత్వాన్ని రకరకాల రూపాల్లో ఇబ్బందులు పెట్టడం కానీ, రాజ్యాంగబద్ధమైనటువంటి సమస్యలు సృష్టించడం కానీ, తద్వారా ఆయనకి గవర్నర్ వ్యవస్థకు కూడా ఒక ముద్ర పడేటటువంటి తీరులో ఆయన వ్యవహరించారనేటటువంటి విమర్శలు ఉన్నాయి. ఈయన అక్కడ పశ్చిమ బెంగాల్లో భారతీయ జనతా పార్టీ బలపడడానికి బీజేపీ ఏజెంట్గా వ్యవహరిస్తున్నారు, గవర్నర్గా కాకుండా అనేటటువంటి విమర్శలు ఎదుర్కొన్నారు. ఆ మూడేళ్ళు అంటే ఇరవై ఇరవై రెండు వరకు ఆయన ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువుల నీరు తాగించారు మమతా బెనర్జీ గవర్నమెంట్ అని చెప్తారు. అందువల్ల ఇరవై ఇరవై రెండులో ఆ మమతా బెనర్జీ ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టడంలో ఆయన చూపినటువంటి చాణక్యము, రాజ్యాంగబద్ధమైనటువంటి ప్రశ్నలు, న్యాయ కోవిదుడు అవటం వల్ల మమతా బెనర్జీకి ఆ మమతా బెనర్జీ తీసుకొచ్చేటటువంటి చట్టాలు వాటి విషయంలో ఆయన అనేక ప్రశ్నలు లేవనెత్తడం కానీ, రాజ్యాంగాన్ని వినియోగించుకుంటూ రాజ్యాంగ పరంగా ఉండేటటువంటి ప్రతిపత్తిని పొందుతూ అక్కడ ఉన్న ఎన్నికైనటువంటి ప్రభుత్వానికి చిక్కులు సమస్యలు సృష్టించడంలో కానీ జగదీప్ ధన్ఖడ్ది ఒక బ్రాండ్గా మారింది. అప్పుడు ఈయన ఉంటే కనుక రాజ్యసభలో అప్పటికి నిజానికి ఇప్పుడు ఉండేటటువంటి ప్రభుత్వానికి బలమైనటువంటి మద్దతు, అంటే పూర్తి సంపూర్ణమైన మెజార్టీ లేని పరిస్థితుల్లో రాజ్యసభలో ఇటువంటి వ్యక్తి ఉంటే కేంద్ర ప్రభుత్వానికి చాలా ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో తీసుకొచ్చి వెంకయ్యనాయుడు స్థానంలో ఉపరాష్ట్రపతిగా ఇరవై ఇరవై రెండులో ఆయన్ని ఎన్నిక చేయడం అనేది జరిగింది. అయితే బలమైన మెజార్టీతో ఆయన ఎన్నికయ్యారు. దాదాపు డెబ్బై శాతం పైచిలుకు ఓట్లతోటి ఆయన ఎన్నిక కావడం అనేది ఒక రికార్డుగానే చెప్పాల్సి ఉంటుంది. ఉభయ సభలు అంటే లోక్సభ, రాజ్యసభ కలిపి ఉపరాష్ట్రపతిగా ఆయన ఎన్నుకున్నాయి. తర్వాత ఆయన అనేక వివాదాలు, ముఖ్యంగా అయితే కొన్ని సం కొన్ని విషయాలు మాత్రం ఆయన లేవనెత్తినటువంటి అంశాలు మాత్రము న్యాయబద్ధమైనటువంటి రాజ్యాంగబద్ధమైనటువంటి అంశాల్లో ఆయన లేవనెత్తినటువంటి విషయాలు మాత్రం కొంత దేశవ్యాప్తంగా చర్చకే కాకుండా కొన్ని వ్యవస్థలు, ప్రత్యేకించి న్యాయ వ్యవస్థ మీద ఆయన చేసినటువంటి పోరాటం మాత్రము న్యాయ వ్యవస్థ ఆత్మపరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరాన్ని గుర్తు చేసిందనే చెప్పాల్సి ఉంటుంది. న్యాయ వ్యవస్థకి ఒక స్వతంత్ర ప్రతిపత్తి కలిగినటువంటి న్యాయ వ్యవస్థ మిగిలినటువంటి అన్ని వ్యవస్థల మీద పెత్తనం చేయడం సాధ్యం కాదు, సుప్రీం ఎవరు అనేటటువంటి ప్రశ్నలు లేవనెత్తడంలో ఉపరాష్ట్రపతిగా dhankhar చాలా ముందు అడుగు వేశారనే చెప్పాల్సి ఉంటుంది. ప్రత్యేకించి గవర్నర్లకి కాల వ్యవధి మూడు నెలల్లో బిల్లులు ఆమోదించాలనే విషయంలో కానీ, రాష్ట్రపతి విషయంలో కానీ న్యాయ వ్యవస్థ సుప్రీంకోర్టు తీసుకొచ్చినటువంటి ఇచ్చినటువంటి ఆదేశాలని ప్రశ్నిస్తూ అసలు న్యాయ వ్యవస్థ యొక్క శాంక్టిటీనే ప్రశ్నించే విధంగా ఆయన కొన్ని ప్రశ్నలు లేవనెత్తారు. సుప్రీంకోర్టు అన్నిటికీ కూడా సుప్రీం కాదు, పార్లమెంటే సర్వాధికారి రాజ్యాంగానికి కానీ రాజ్యానికి కానీ అనే ఆయన చెప్పినటువంటి అంశాలు కానీ, కొలీజియం వ్యవస్థ ద్వారా తనను తానే నియమించుకుంటున్నటువంటి సుప్రీంకోర్టు ఎంత మేరకు న్యాయం చేయగలుగుతుంది అనే ప్రశ్నలు లేవనెత్తడం కానీ, వీటన్నిటి ద్వారా రాజ్యాంగబద్ధమైనటువంటి రెండు వ్యవస్థల మధ్య పార్లమెంటు వర్సెస్ సుప్రీంకోర్టు అన్న సంఘర్షణకి దావిచ్చే విధంగా ఆయన వ్యాఖ్యలు ఉన్నప్పటికీ సుప్రీంకోర్టు అన్నిటిలోని తనదే పై చేయి, తానే చెప్పినట్లే జరగాలనుకోవడం కుదరదు అంటూ ఉపరాష్ట్రపతి స్థాయిలోని వ్యక్తే ప్రశ్నించడం అనేది ఖచ్చితంగా ఆత్మపరిశీలన, సుప్రీంకోర్టు ఆత్మపరిశీలన చేసుకోవాల్సినటువంటి సందర్భాన్ని ఆయన క్రియేట్ చేశారు. ఆ సందర్భంగానే బీజేపీ మాటల్ని ఈయన ఉపరాష్ట్రపతిలో నుంచి చెప్తున్నారు అనే విమర్శలు సైతం వచ్చాయి. ఎందుకంటే సుప్రీంకోర్టుకి చెప్పేవాళ్ళు ఎవరు ఉంటారు? సుప్రీంకోర్టుకి నిజానికి రాష్ట్రపతి సుప్రీంకోర్టు మీద విమర్శలు ఆక్షేపణలు వ్యక్తం చేస్తే కనుక సుప్రీంకోర్టు యొక్క పవిత్రత, శాంక్టిటీ దెబ్బతింటుంది. సుప్రీంకోర్టుకి కొంత విలువను తగ్గించినట్లుగా, కించపరిచినట్లుగా ఉంటుంది. ఇక ప్రధానమంత్రి రాజకీయ పదవిలో ఉంటారు కనుక ఆయన విమర్శ చేయడం అనేది అనుచితంగా ఉంటుంది. ఇంకా చెప్పదగినటువంటి వాళ్ళు సుప్రీంకోర్టును సైతం సుప్రీంకోర్టుపై సైతం ఆగ్రహాన్ని లేదంటే ఆవేదనని వెళ్ళజేయించాల్సిన స్థాయి కలిగినటువంటి వ్యక్తి రాజ్యసభ చైర్మన్గా ఉన్నటువంటి ఉపరాష్ట్రపతి అవుతారు. అందువల్ల ఉపరాష్ట్రపతిగా తాను వ్యక్తం చేసినటువంటి అభిప్రాయాలకు మాత్రం వాల్యూ ఉంటుంది ఆ కామెంట్స్, ఒపీనియన్కి. అందువల్లనే సుప్రీంకోర్టు సైతం ఒకసారి ఆత్మపరిశీలన చేసుకుని తాము చేస్తున్నది కరెక్టా కాదా అని ఒకసారి మళ్ళీ తమ తాము చేసినటువంటి జడ్జిమెంట్ని పరిశీలన పునఃపరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది అనే హెచ్చరికనే ఒక రకంగా చెప్పాలంటే జారీ చేసినటువంటి వ్యక్తిగా jagdeep dhankhar ఒక చరిత్ర సృష్టించాడు. అంతగా బీజేపీ ఎజెండాని ఓన్ చేసుకున్నటువంటి jagdeep dhankhar ఎందుకు తగ్గారు అంటే ఆయన ఒక స్వతంత్ర వైఖరి కలిగినటువంటి వ్యక్తిగానే మనం కొన్ని విషయాల్లో చెప్పాల్సి ఉంటుంది. బీజేపీలో మొదటి నుంచి ఉన్నటువంటి వ్యక్తి కాకపోవడం వల్ల బీజేపీ ఎజెండా విషయంలో కొంత చురుకైన పాత్ర పోషించడం ద్వారా more loyal than to master అన్నట్టుగా ఆయన వ్యవహరించినప్పటికీ కొన్ని విషయాలు అంటే రైతులకు సంబంధించిన విషయాలు వచ్చినప్పుడు తన కమిట్మెంట్కి మాత్రం నిలబెట్టుకున్నాడు. కేంద్ర ప్రభుత్వం రైతుల విషయంలో తగినంత న్యాయం చేయటం లేదు అంటూ రైతుల ఆందోళనలకే మద్దతు ప్రకటించాడు ఆయన. అది ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టినటువంటి నిర్ణయంగానే చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే ఉపరాష్ట్రపతి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా రైతులకు మద్దతుగా వ్యాఖ్యలు చేయడం కానీ, ఆ సపోర్ట్ ప్రకటించడం కానీ ఖచ్చితంగా ఆయన స్వతంత్ర వైఖరిని తెలిపేటటువంటి నిర్ణయంగానే చెప్పాలి. గతంలో ఆయన అటువంటి వ్యాఖ్యలు చేయడం అనేది జరిగింది. ఇంకోవైపు చూస్తే కనుక ఆయన చేసినటువంటి కొన్ని తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాల వల్ల ప్రతిపక్షాలకి మందలించడం కానీ, ప్రతిపక్షాలకు అవకాశం ఇవ్వకపోవడం కానీ, దీనివల్ల కాంగ్రెస్ పార్టీ లాంటివి గతంలోనే ఆయన్ని అభిశంసించాలి, ఆయన్ని తప్పించాలి అనేటటువంటి నోటీసులు ఇవ్వడం. అందువల్ల ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ jagdeep dhankhar చాలా గొప్పోడు, ఆయన్ని కొనసాగాలి, ఆయన్ని కొనసాగేలా ప్రధానమంత్రి మాట్లాడాలి అంటూ చేసిన కాంగ్రెస్ వ్యాఖ్యలకి ఎటువంటి విలువ లేదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ గతంలోనే ఆయన్ని తప్పించాలని కోరినటువంటి పార్టీ, అందువల్ల ఆ పార్టీ చేసే వ్యాఖ్యలు పక్కాగా రాజకీయం. అందువల్ల కాంగ్రెస్ వ్యాఖ్యలు పట్టించుకోక్కర్లేదు. కానీ బీజేపీలో రాష్ట్రపతి హోదా తర్వాత అత్యున్నతమైనటువంటి ఉపరాష్ట్రపతి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి బీజేపీ అగ్రనాయకత్వం అంటే బీజేపీలో ఉండేటటువంటి ఒక సమస్య ఏంటంటే అంతా కూడా తాము చెప్పినట్లు నడవాలి అనుకునేటంటే రాజ్యాంగబద్ధ పదవుల్లో ఉన్న వాళ్ళు కూడా తాము చెప్పినట్లు నడవాలనుకునేటటువంటి ఏకపక్ష ధోరణి ఇప్పుడు విషమ సమస్యలు సృష్టిస్తోంది అనేదానికి jagdeep dhankhar ఉదంతం ఒక ఉదాహరణగా చెప్పాల్సి ఉంటుంది. ఈయన ఆరోగ్య సమస్యలు కారణమని చెప్పినప్పటికీ ఆరోగ్యంగా చివరి రోజు పార్లమెంట్ సమావేశాలు నిర్వహించినప్పుడు చాలా చురుకైనటువంటి పాత్ర పోషించడం, బిజినెస్ అడ్వైజరీ కౌన్సిల్ మీటింగ్ నిర్వహించడము, తర్వాత సభని తానే దగ్గరుండి జరపడం కానీ, తర్వాత ఇక్కడ ఉండేటటువంటి ప్రధానంగా న్యాయ వ్యవస్థకు సంబంధించి ఇద్దరు జడ్జిల మీద అభిశంసన తీర్మానాలు పార్లమెంటు ముందుకు వస్తున్నటువంటి నేపథ్యంలో ఒకరైతే చూస్తే కనుక శేఖర్ యాదవ్ అనేటటువంటి ఒక వ్యక్తి చేసినటువంటి వ్యాఖ్యలు, విహెచ్పి సమావేశంలో పాల్గొంటూ చేసినటువంటి వ్యాఖ్యలపైన ప్రతిపక్షం చాలా తీవ్రంగా స్పందిస్తూ ఈ రాజ్యాంగ లౌకిక వ్యవస్థకే విరుద్ధమైనటువంటి వ్యాఖ్యల్ని ఒక న్యాయమూర్తి, హైకోర్టు జడ్జి ఎలాగా చేస్తారో అని ఆయనకి సంబంధించి అభిశంసన ముందుకు తీసుకురావాలనుకున్నారు. ఇక నోట్ల కట్టల అవినీతికి సంబంధించి ఢిల్లీ హైకోర్టులో పనిచేసినటువంటి యశ్వంత్ వర్మకు సంబంధించినటువంటి ఒక కేసు, ఇది కూడా అభిశంసన తీర్మానం. యశ్వంత్ వర్మ అభిశంసన తీర్మానం విషయంలో అన్ని పక్షాలు అంటే ప్రభుత్వ పక్షంతో సహా విపక్షాలు అన్నీ కూడా ఏకాభిప్రాయంతో ఉన్నాయి. అయితే శేఖర్ యాదవ్కి సంబంధించినటువంటి విషయంలో మాత్రం అధికార పక్షమైనటువంటి కేంద్ర ప్రభుత్వం కొంత రాజకీయంగా ఆయన బీజేపీ వాదనకి దగ్గరగా ఉన్నారు కనుక ఆయన మీద అభిశంసనకు మాత్రం సుముఖంగా లేదనే వాదనలు ఉన్నాయి. అయితే ఇప్పుడు ఒక ఇండిపెండెంట్ వైఖరి తీసుకోవడానికి jagdeep dhankhar సిద్ధమయ్యారు. యశ్వంత్ వర్మకి సంబంధించి ప్రతిపక్షాలు ఇచ్చినటువంటి నోటీస్ని మెన్షన్ చేస్తూ ఆయన రాజ్యసభలో ప్రవేశపెట్టడానికి నిర్ణయం తీసుకున్నారు. కానీ అధికార పక్షం అయినటువంటి బీజేపీకి దీంట్లో అడ్వాంటేజ్ వచ్చేలా అధికార పక్షం లోక్సభలో అదే విషయం మీద అభిశంసన తీర్మానాన్ని ప్రవేశపెట్టడానికి సిద్ధమవుతుంది. అలా ప్రవేశపెడితే కనుక బీజేపీ అవినీతి మీద పోరాటం చేస్తుంది, న్యాయ వ్యవస్థల అవినీతి మీద అని ఒక ఒక ముద్ర వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. కానీ ఆ అవకాశం బీజేపీకి రాకుండా రాజ్యసభలోనే విపక్షాలు ఇచ్చినటువంటి తీర్మానాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఉపరాష్ట్రపతి చొరవ తీసుకోవడం అనేది బీజేపీకి కొంత అసంతృప్తికి కారణమైంది. అదే సమయంలో ఈ శేఖర్ యాదవ్కి సంబంధించినటువంటి తీర్మానాన్ని కూడా అంగీకరించాల్సిందే అనే ధోరణిలో ఉపరాష్ట్రపతి నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే ఒకవైపు యశ్వంత్ వర్మ అభిశంసన తీర్మానాన్ని అంగీకరిస్తూ ప్రవేశపెడుతూ మరోవైపు శేఖర్ యాదవ్ తీర్మానాన్ని మాత్రం తిరస్కరించడం అనేది కొంత తన ఇంటిగ్రిటీ అంటే చిత్తశుద్ధికి అంకిత భావానికి ఇబ్బందికరం అవుతుంది కనుక రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్న తనకి రెండింటినీ అంగీకరిస్తాను అనేటటువంటి సూచనలు సంకేతాలు ఆయన తెలపడంతో ఆ మేరకు పార్లమెంటు సెక్రటరీ జనరల్ కూడా ఆయన తీర్మానాలను ప్రవేశపెట్టడానికి ఆమోదం చెప్తూ అంగీకరిస్తూ ఆదేశాలు ఇచ్చారనేది వస్తున్నటువంటి వార్త. అందువల్ల దీని పట్ల బీజేపీ అగ్రనాయకత్వం కొంత కినుక వహించింది. అందుకే బిజినెస్ అడ్వైజరీ కౌన్సిల్ మీటింగు ఏర్పాటు చేసినప్పుడు భారతీయ జనతా పార్టీ అంటే కేంద్ర నాయకత్వంలో ఉండేటటువంటి పార్లమెంటరీ వ్యవహారాల మంత్రి కిరణ్ రిజిజు కానీ, రాజ్యసభలో బీజేపీ పక్ష నాయకుడైనటువంటి నడ్డా కానీ బీఏసీ మీటింగ్కి హాజరు కాలేదు. అంటే ఉపరాష్ట్రపతి ఆధ్వర్యంలో జరిగే బీఏసీ మీటింగ్ని వాళ్ళు బహిష్కరించారు. అంటే వాళ్ళు హాజరు కాకపోవడం ద్వారా తమ అసమ్మతిని, అసంతృప్తిని, ఆగ్రహాన్ని వెల్లడించారు. అసలు కేంద్ర ప్రభుత్వము అధికార పార్టీయే లేనటువంటి బీఏసీ మీటింగు నిరర్థకము, అర్థం లేనిది. అందువల్ల బీజేపీ నాయకత్వం తన పట్ల ఎంత ఆగ్రహంగా ఉంది, ఎంత అసంతృప్తి ఉంది అనేది ఈ ఘట్టంతో ఉపరాష్ట్రపతికి అర్థంగా అర్థం కావడము, తర్వాత తన ఇంటిగ్రిటీకి వర్సెస్ కొంత ఈ ఈ రాజీ పడాల్సినటువంటి రాజకీయానికి మధ్య నలుగుతున్నటువంటి వాతావరణంలో ఇంకా ముందుకి అడ్వైజరీ కౌన్సిల్ కానీ ముందుకు వెళ్ళలేము వ్యవహారాలు అనే ఉద్దేశంతో ఉపరాష్ట్రపతి రాజీనామా నిర్ణయం తీసుకున్నారు అని తెలుస్తోంది. ముఖ్యంగా చూస్తే కనుక నిన్న అంటే ఈ రాజీనామా చేసినటువంటి రోజు చూస్తే ఉదయమే ఆయన మల్లికార్జున్ ఖర్గేకి అంటే ఓపెనింగ్ రిమార్క్స్, పహల్గామ్ అనేది ఇప్పుడు కేంద్ర ప్రభుత్వానికి ఒక పెద్ద సమస్యగా ఉంది. పహల్గాము తర్వాత పాకిస్తాన్ మీద దాడి, ఇది పెద్ద సమస్యగా ఉంది. అప్పుడు సాధ్యమైనంత వరకు విపక్షాలను కట్టడి చేయాలి, పార్లమెంట్లో వాళ్ళ వాయిస్ని అటాక్ చేయాలి అనేటటువంటి ధోరణిలో ఉంటే ఉపరాష్ట్రపతి మాత్రం ప్రతిపక్ష నాయకుడు అయినటువంటి మల్లికార్జున్ ఖర్గేకి ఫ్రీ అంటే సుదీర్ఘ సమయం అవకాశం ఇచ్చి ఓపెనింగ్ రిమార్క్స్, సాధారణంగా చర్చ సందర్భంగా విపక్షాలకి వాటికి పెద్ద సమయం ఇచ్చినా పెద్దగా పట్టించుకోరు, కానీ ఓపెనింగ్ రిమార్క్స్లోనే ప్రభుత్వం మీద పెద్ద ఎత్తున దాడి చేయడానికి ఉపరాష్ట్రపతి అవకాశం కల్పించారు అనే అసంతృప్తి కూడా బీజేపీ నాయకత్వానికి ఉంది. వీటన్నిటి ద్వారానే బీఎస్సీ సమావేశాన్ని వాళ్ళు బహిష్కరించారని చెప్తున్నారు. అందువల్లనే ఇక ముందుకు వెళ్ళలేము, ప్రభుత్వ విశ్వాసము సమ్మతి లేకుండా రాజ్యసభ చైర్మన్గా ముందుకు వెళ్ళడం అనేది ఇబ్బందికరమైన ఉద్దేశంతో ఉపరాష్ట్రపతి రాజీనామా చేశారని చెప్తున్నారు. అందువల్లనే ప్రధానమంత్రి కానీ ఇతర రాజకీయ నాయకులు కానీ బీజేపీలో ఉండేటటువంటి వాళ్ళు ఆయన్ని ఒప్పించడానికి కానీ ఆయన్ని ఉపసంహరింప చేసుకునేటటువంటి ప్రక్రియలో కానీ భాగస్వామ్యం వహించకుండా రాష్ట్రపతి ద్వారా ఆమోదం చెప్పించేశారు అనేటటువంటి వాదన వినవస్తుంది. అయితే అత్యంత క్రిటికల్ టైంలో మాత్రం జరిగింది ఈ ఈ రాజీనామా అనేటటువంటిది. దీనిని రాజకీయంగా ఎలా మౌల్డ్ చేసుకుంటారో, బీహార్లో ఎన్నికలు జరగబోతున్నాయి కనుక బీహార్కు చెందినటువంటి నాయకుడిని ఉపరాష్ట్రపతిగా కూర్చోబెట్టి ఆ మేరకు రాజకీయ లబ్ధి పొందేందుకు బీజేపీ అగ్రనాయకత్వం ప్రయత్నాలు చేస్తుందా, లేదంటే కనుక ఇప్పటికే బీహార్కి చెందినటువంటి జేడీయూ నాయకుడే ఉపరాష్ట్రపతి తర్వాత వైస్ చైర్మన్గా ఉన్నారు కనుక రాజ్యసభకి ఆయన్నే కొనసాగిస్తారా? ఏదేమైనా ఇది మాత్రం భారతీయ జనతా పార్టీలో అంతా కేంద్ర నాయకత్వంలో అంతా సజావుగా లేదు. బీజేపీలో చాలా లుకలుకలు ఉన్నాయి కేంద్రంలో అనేటటువంటి విషయాన్ని రాజ్యాంగబద్ధ పదవులతో సైతం తాము శాసించాలని బీజేపీ నాయకత్వం కోరుకుంటోంది. దాంట్లో ఎమడలేక అందుకు అంగీకరించక మాత్రమే ఉపరాష్ట్రపతి jagdeep dhankhar రాజీనామా చేశారనే విషయాలు మాత్రం స్పష్టమవుతున్నాయి.